చిరంజీవి గారు నటించిన సినిమా, వెంకటేష్ గారు గెస్ట్ అపీరెన్స్తో సంక్రాంతికి వచ్చిన సినిమా మన శంకర వరప్రసాద్ గారు. అయితే దీని కలెక్షన్స్ గురించి ఎప్పటికప్పుడు మూవీ యూనిట్ లెక్కలైతే ప్రకటిస్తున్నారు. బ్లాక్ బస్టర్ అని సంక్రాంతికి వచ్చి ఒక రకమైన డీసెంట్ హిట్గా అనేది పేరుగా సంపాదించుకుంది శంకర్ వరప్రసాద్. అదే సమయంలోనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఈ సినిమాకి ప్రీమియర్ టికెట్లు అండ్ తర్వాత టికెట్లు పెంచుకునే అవకాశం కల్పించారు. మరీ ముఖ్యంగా తెలంగాణలో అయితే హైకోర్టు ఆర్డర్స్ని కాదని మరీ సినిమా టికెట్లు పెంచుకునే అవకాశం ఇచ్చారు. ఫస్ట్ నుంచి రేవంత్ రెడ్డి గారి సర్కార్ చిరంజీవి గారికి హై అండ్ ప్రియారిటీని ఇచ్చుకుంటూ వస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్ జరిగితే బిజినెస్ గురించో లేకుంటే మేకింగ్ పాలసీస్ గురించో ఏం సంబంధం లేకపోయినా చిరంజీవి గారితో ప్రసంగం. Davos business world economic forum సదస్సుకి వెళ్తే చిరంజీవి గారికి సంబంధం లేకపోయినా అక్కడ రేవంత్ రెడ్డి గారు తనకు హై ప్రియారిటీ ఇవ్వడం, ప్రతి దగ్గర తన గ్లోబల్ సమ్మిట్కి ఆహ్వానించడం కోసం ఇద్దరు మంత్రుల్ని ఆయన సినిమా షూటింగ్ దగ్గరకు పంపించి ఇన్వైట్ చేయడం, హై అండ్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ వచ్చారు. చివరికి మన శంకర్ వరప్రసాద్ సినిమా టికెట్ ధరలు పెంచకూడదని హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా పెంచుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. మరి హైకోర్టు ఏం చేస్తుంది అనుకున్నారేమో. ఆ తర్వాత ఈ పని చేసినందుకు హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి మీద కోర్టు ధిక్కరణ కేసు అండ్ ఈ కేసు విచారణ కూడా తెలంగాణలో సాగుతూ ఉంది. ఈ క్రమంలో మరో పిటిషన్ తెలంగాణ హైకోర్టులో దాఖలైంది. ఇప్పుడు కోర్టు ధిక్కరణ అధికారి మీద పెట్టారు. సరే, టికెట్ ధరలు పెంచకూడదని నిబంధనలు ఉల్లంఘించి మరీ పెంచారు కదా, దాని ద్వారా వాళ్ళు ప్రకటించిన లెక్కల ప్రకారమే 45 కోట్ల రూపాయలు హైకోర్టు తీర్పును ఉల్లంఘించి మరి వాళ్ళు వసూలు చేశారు. ప్రీమియర్ టికెట్ ధరల పేర, పెంచిన సినిమా టికెట్ ధరల పేర మొత్తం 45 కోట్ల రూపాయలు అడిషనల్గా వసూలు చేశారు. దాన్ని తిరిగి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయండి అని తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. ఇంట్రెస్టింగ్. దీన్ని తెలంగాణ హైకోర్టు విచారణకు స్వీకరించింది. సినిమా యూనిట్కు, జీఎస్టీ వాళ్లకు, ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి అసలు ఈ సినిమా టికెట్ ధరలు పెంచిన తర్వాత ఆ పెంచిన దాని మీద పెంచిన తర్వాత ఎన్ని కలెక్షన్స్ వచ్చాయి, అడిషనల్గా పెంచడం ద్వారా ఎంత ఎక్స్ట్రా వచ్చింది, ఈ సినిమాకు సంబంధించి మొత్తం లెక్కలన్నీ మా ముందు ఉంచండి అని తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మామూలుగా సినిమా వాళ్ళు ప్రకటించే లెక్కలకి ఒరిజినల్ లెక్కలకి తేడా ఉంటుంది అనేది ఓపెన్ సీక్రెటే. ఏదో ఫ్యాన్స్ను ఖుషి చేయాలని చెప్పి కొంచెం ఎక్కువే ప్రకటిస్తూ ఉంటారు. బట్ తీరా జీఎస్టీలో ఇన్కమ్ ట్యాక్స్ అనే దగ్గర ఒరిజినల్ లెక్కలు అవసరమైతే కొంచెం దాచిపెట్టి మరీ చూపెడతారు, పాసిబిలిటీ ఉంటే దాచిపెట్టే పాసిబిలిటీ.
ఇప్పుడు ప్రీమియర్ టికెట్ ధరలు అంటే అడిషనల్ టికెట్ ధరలు ఈ సినిమాకు ఉండకూడదు, అయినా వాళ్ళు వసూలు చేశారు, ఆ ఎక్స్ట్రా 45 కోట్ల రూపాయలు తిరిగి రిటర్న్ చేయించండి అని. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఆదేశాల ప్రకారం ఈ సినిమా టికెట్ అంటే ఈ సినిమాకు వచ్చినటువంటి కలెక్షన్స్ లెక్కలన్నీ తెలంగాణ హైకోర్టు ముందు పెట్టాలి. అంటే అది ఇంకా పబ్లిక్ డాక్యుమెంట్ అయిపోతుంది. సో that ఇప్పుడు ఒరిజినల్ లెక్కలు రాక తప్పదు. ఒకవేళ నిజంగానే హైకోర్టు పెంచిన టికెట్ ధరలను వెనక్కి తీసుకోవాలి సినిమా యూనిట్ నుంచి అనుకుంటే అది మామూలు షాక్ కాదు. అసలు ఈ పిటిషన్ తెలంగాణ హైకోర్టు ఎట్లా విచారిస్తుంది? ఏమైనా కనుక ఫైన్ లేసి వదిలేస్తారా? ఇంకోసారి ఇటువంటివి రిపీట్ కాకుండా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇస్తారా? లేదా పిటిషన్ని అలో చేసుకొని ఎక్స్ట్రా టికెట్ డబ్బులు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రిటర్న్ చేసేయండి అని చెప్పి అంటారా? ఏం చేస్తారో తెలియట్లే. బట్ మన శంకర వరప్రసాద్ లెక్కలు, కలెక్షన్ లెక్కలు మాత్రం తెలంగాణ హైకోర్టుకు చేరినాయి. ఇంట్రెస్టింగ్.